లోహిత సూత్రాలు పాపిట సందున సింధూరం పెడతారు 3 మార్లు. అది పెట్టడంతో మాంగళ్యధారణ జరిగి వివాహం జరిగినట్టుగా అక్కడి సాంప్రదాయంగా జరుగుతోంది. అందరూ తిలకించండి. ఓం సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మృతా. నీలలోహిత సూత్రం, నల్ల పూసలు అత్యంత ప్రధానమైనవి కళ్యాణంలో. ఆ నల్ల పూసల సూత్రాన్ని మీకు దర్శనమిస్తున్నారు, నీలలోహిత సూత్రాన్ని. అందరూ కళ్ళగద్దుకోండి. అమ్మవారి కంఠంలో ధరింపజేయబోయేటువంటి నీలలోహిత సూత్రాల్ని దర్శనం చేసుకోండి. గౌరీర్మివాయ సలిలాని దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూ. 3 మార్లు కళ్ళగద్దుకుని మీ మాంగళ్యములను కూడా కళ్ళగద్దుకోండి.
ఓం గౌరీర్మాయుధలాన్ దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవసే సహస్రాక్షరా పరమేవ్యామన్న. ఓం
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవా అధిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం నరేంద్రశ్చాగ్నిశ్చ.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం జాతవేదసే నవామసో మమరాధీయత విదహాది వేదః తనః పరసతతి దుర్గాణి విశ్వానావే వసంతం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే చతుష్టాం
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. విశాలాక్షి మాతాకి, అన్నపూర్ణ మాతాకి, కాశీ విశ్వనాథ భగవానికి.
ఓం అగ్నే త్వం పారయాణవ్య.